శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే మంగళవారం. ఈ మంగళవారం శ్రావణ మాసంలో ప్రత్యేకమైన మంగళవారంగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఒక శుభదినంగా మనం ఏ కార్యక్రమాలు చేయాలన్నా చంద్ర బలం రెట్టింపు సంఖ్యలో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా కానీ మకా నక్షత్రం ఒక ఒక నెలకు ఒక్కసారి మాత్రమే మకా నక్షత్రం రావడం, అది మనకు చంద్రుడు కూడా లాభస్థానంలోకి రావడం చాలా శుభకరమని ఉంటుంది. ఇరవై ఏడు నక్షత్రాల్లో గొప్ప నక్షత్రమే మకా నక్షత్రం. ఈ నక్షత్రం వచ్చినప్పుడు ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రభుత్వంతో నుంచి సంబంధించిన పనులు వేగవంతమవుతాయి. స్థిరాస్తులు అమ్ముకోవాలన్నా అది కూడా మంచి స్థాయికి ఎదిగి అగ్రిమెంట్ వేసుకునే దానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ప్రత్యేక ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ధనానికి కావలసిన డబ్బులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక రాశికి చంద్రుడు పదకొండవ స్థానంలో చంద్రుడు ఉంటే తను లాభకరమైన పనులు చేయడానికి అవకాశాలు ఉంటాయి. దాని ద్వారా అక్కడ ఉన్న గ్రహాలు కూడా చాలా శుభగ్రహాలే. బుధుడు, శుక్రుడు లాభస్థానంలో స్థిరంగా రావడం, చంద్రుడు కూడా తోడవ్వడం చాలా గొప్ప విషయం. అందువల్ల ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజుగా కూడా మీరు గుర్తించుకోవాలి. అందువల్ల తులారాశికి పూర్తిగా నెగిటివ్ అనేది పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఉదయం లేచిందనే ఆరోగ్యం అంతా కూడా చాలా కీళ్ళు నరాలకు సంబంధించిన శరీరాన్ని పట్టేసినట్లు ఉంటుంది. ఉత్సాహంగా ఉండలేరు. స్నానం తర్వాతనే మీరు ఉత్సాహవంతులుగా అవ్వగలుగుతారు. అందువల్ల దైవ అనుగ్రహ పూజల్లో ముఖ్యమైనగా ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలువు తీరాలి. లేక లక్ష్మీ నరసింహస్వామికి ఈరోజు పూజలు చేయించుకున్న వారికి అష్టమాధిపతి దోషం తొలగుతుంది. అంటే ఇక్కడ అన్ని రకాలుగా మనం చాలా వరకు మంచి చేయాలి, ఈరోజు మంచి పనులు జరిగిపోవాలని మనసులో కోరిక ఉన్న వారికి ఎక్కడో చిన్నపాటి ఇబ్బందులు కలిగించేదానికి అష్టమంలో ఉన్న కుజుడే ఇబ్బంది కలిగిస్తారు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. చంద్రుడు పైన ఆయన యొక్క వీక్షణ కూడా పడుతుంది. అప్పుడు శుక్రుడు పైన, బుధుడి పైన వీళ్ళంతా చాలా వేగవంతంగా శుభ శుభాన్ని ఇవ్వడానికి ప్రయాణాలు చేస్తూ అందరికీ కావలసిన వసతి చేయడానికి కోసం ఎన్నో ప్రయత్నాలు వాళ్ళు చేస్తుంటే అడ్డంకి పడడానికి ఈ కుజగ్రహ చూపు అలాగే శని యొక్క చూపు పడింది. అందువల్ల ఈరోజు దైవ అనుగ్రహ పూజలు ముఖ్యంగా మనం చేసుకోగలిగితే మంచి ఫలితాన్ని మనం ఎదురు చూడొచ్చని పరిపూర్ణంగా చెప్పగలుగుతున్నాం. మళ్ళా ఈరోజు ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. మీకు అన్ని వర్గాల నుంచి గౌరవం పొందుతారు. పెట్టుబడులు, వ్యాపారాలు లాభదాయకంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో మంచి కాలం ఏర్పడింది. ఈరోజు మీ ఇంట మిత్రుల నుండి చాలా సంతోషకరమైన వార్తలు, శుభవార్తలు అందుకుంటారు. మీ స్నేహితుల వలన లాభాలు, అభివృద్ధి ఉండగలుగుతుంది. శత్రువులని గమనించి వాళ్ళని దూరంగా పెట్టడానికి ప్రయత్నిస్తారు. ధనలాభము, కుటుంబ వాతావరణము, సుఖ సంతోషము యందు పుత్ర సౌఖ్యం కూడా కలుగుతుందని శాస్త్రాలు చెప్పబడతా ఉంది. ఆరోగ్య విషయము శాస్త్ర చికిత్సలు చేయించుకున్న వారికి రోగ నిరోధక శక్తి పరిపూర్ణంగా కలిగి సంతోషకర వాతావరణంలో రావడానికి అవకాశాలు ఉంటాయి. సామాజిక స్థితి బాగుంటుంది. విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు. పిల్లల వ్యవహారాల్లో కూడా సజీవుగా కొనసాగుతాయి. మీకు అకస్మాత్తుకంగా తెలివైన నిర్ణయాలు తీసుకుని విజయం సాధిస్తారని శాస్త్రాల్లో ఈరోజు చంద్రుడి యొక్క బలం ద్వారానే మీకు అన్ని జరగబోతుంది. మీరు శుభ కార్యక్రమాల్లో పాల్గొని ఆనందిస్తారు. మీరు ఊహించిన స్థలము నుండి సంతోషకరమైన వార్తలు అందుకుంటారు. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు అందుతాయి. పనికిరాని చర్చలు దూరంగా ఉండండి. మనసులో పొదుపుగా సంబంధించిన ఆలోచనలు మెరుగుపడుతుంది. విలాసవంతమైన వస్తువులపై ఆసక్తి పెరుగుతుంది. ఈరోజు విజయవంతమైన రోజు. అది ఈరోజు చూడండి, ఇంత శుభాన్ని మనం చూడగలుగుతున్నాం. అలాగే ఈరోజు IT రంగం వాళ్ళకి నూటికి డెబ్బై ఐదు శాతం సంపూర్ణ బలం కలిగిన రోజు. అలాగే గవర్నమెంట్తో పనిచేసుకున్న వారికి ఎనభై ఐదు పర్సెంట్ మంచి ఫలితాలు ఉన్నాయి. విద్యార్థులకి తొంభై ఐదు పర్సెంట్ చాలా వరకు మెరుగైన ఫలితం ఉంటుంది. స్త్రీలకు ప్రత్యేకంగా ఈరోజు మీరు శ్రావణ మాసం మీకు సంపూర్ణ బలం కలిగిన వాళ్ళు మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం కలగాలి అని మీరు చాలా రోజులుగా సొంత ఇంటి కల కానీ మీకు అనేక విషయాలు మంచి జరగాలని ఎన్నో విషయాల్లో ప్రయత్నం చేస్తున్నారు. ఒక వ్యాపార రంగం కానీ అలాగే ఉద్యోగ ప్రయత్నాల్లో కానీ మీకు శుభం జరుగుతుంది. ఈరోజు వరలక్ష్మి దేవిని ఈ రోజు నుంచి కొలువు తీరి మన కుటుంబ ఆర్థిక బాధ్యతలని అలాగే ఆర్థికంగా మనకు ఇబ్బందులు కలిగించిన కొన్ని సన్నివేశాలు పూర్తిగా మాయమైపోవాలని పరిపూర్ణంగా కోరుకుంటాం. అలాగే ఈరోజు సంఖ్యాశాస్త్ర రీతిగా ఈరోజు ఆరవ సంఖ్య, అంటే ఆరు అంటేనే సంఖ్యలోకి శుక్ర సంఖ్యగా చెప్పబడతా ఉంది. ఆ ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కూడితే ఈరోజు ఇరవై రెండో సంఖ్యగా వచ్చింది. అది నాలుగవ సంఖ్య. అందువల్ల ఆరుకు నాలుగుకు మధ్యలో సంఖ్యాశాస్త్ర రీతిగా ఈరోజు చాలా శక్తివంతమైన రోజు.
ఈరోజు ఒక సంతోషకరమైన విషయాలు, ఎదురు చూడని ప్రేమలు ఫలిస్తాయి. అలాగే ప్రేమించిన వాళ్ళు ఆనందకరంగా ఉంటారు. మనసుల్లో వేగాన్ని పెంచుకుంటారు. కొత్త వస్తువులు కొనాలని ఆకర్షణలు పెరుగుతాయి. ఈ ఇంటి ఇంటిని అలంకర అలంకరణ చేసుకోవాలని ఎన్నో రోజులుగా ప్రయత్నించిన వారికి శుభ ఫలితాలని కూడా ఎదురు చూచే అవకాశాలు కూడా కొనసాగుతుంది. అందువల్ల ఈరోజు సంఖ్యాశాస్త్ర రీతిగా ఒక అదృష్టమైన రోజుగా ఈరోజు ఒప్పుకోవచ్చు. అలాగే మీరు ఏదైనా చిన్నపాటి ఇబ్బందులు కలిగినా దాన్ని చాలా జాగ్రత్తగా వహించాలి. మీరు ఉత్తమమైన మార్గాన్ని మిమ్మల్ని ప్రేమించిన వారు మాత్రమే మాటల పట్ల సున్నితంగా ఉంటారు. ఈ వేళటి రోజుకి అధిపతిగా ఉన్న సంఖ్య మనోబలాన్ని ద్వారా మీరు తీసుకున్న నిర్ణయాలు చేసి పనులు మామూలు కంటే ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. మీరు ఈ వ్యక్తిత్వ సహాయం చేయదలుచుకుంటారు. అయితే జనానికి మిమ్మల్ని పక్షపాతమైన వ్యక్తిగా నిందించే అవకాశాలు కూడా రాకుండా చూసుకోండి. అంటే ఏడు శుక్రుడు, నాలుగు రాహు కదా, అందువల్ల రాహు మాయతో కలిగిన వ్యక్తి. అందువల్ల ఈరోజు ఎప్పుడో మనం ఎవరినో ఏదైనా సహాయం చేస్తామని చెప్పి వాగ్దానం ఇచ్చుంటాం, లేదా అప్పులు ఇచ్చిన చోట అప్పులు అడిగితే వాళ్ళు మనకు భిన్నాభిప్రాయాలతో మాట్లాడగలుగుతారు. అందువల్ల ఇలాంటిది కొన్ని మాయ మాటలు ఉంటాయి. కానీ సంతోషకరంగా ఉండండి. గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ చేయండి. చాలా సంతోషకరమైన విషయాలు ఉంటాయి ఈరోజు.